అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈ రాశివారు ఈరోజు లక్ష్యం వైపు అడుగులు వేయాలి, విజయం ఉంటుంది. వ్యాపార ఉద్యోగాలలో అధికారుల నుంచి ఒత్తిడి పెరిగి విశ్రాంతి ఉండదు. వ్యాపారాలు నూతన ప్రణాళికలు అమలు చేస్తారు. ప్రయాణాలు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. పనితో పాటు మీ ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. సోదరులతో స్థిరస్థి వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. ఇంటా బయట మానసిక సమస్యలు చికాకు పరుస్తాయి. ఆర్థిక వ్యవహారాలలో ఒడిదుడుకులు ఉంటాయి. పిల్లల పట్ల ఏమాత్రం అశ్రద్ధ పనికిరాదు. ఆహార నియమాలు పాటించాలి. చిన్ననాటి మిత్రులను కలుసుకుని కష్టసుఖాలు విచారిస్తారు. చేపట్టిన పనుల్లో ప్రతిబంధకాలు ఉంటాయి. నూతన గృహం కొనుగోలు ప్రయత్నాలకు ఆటంకాలు తొలగుతాయి. నిరుద్యోగులకు లభించిన అవకాశములు సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్య కార్యక్రమాలు మందకొడిగా సాగుతాయి. బంధు మిత్రులు కలుస్తారు. దైవానుగ్రహంతో కొన్ని పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ప్రభుత్వ అధికారులు ఈరోజు తమ రంగాలపై తక్కువ శ్రద్ధ చూపుతారు మరియు సామాజిక సేవపై ఎక్కువ దృష్టి పెడతారు. మీకు ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది. ఈరోజు మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. దేశీయంగా కొన్ని శుభవార్తల కోసం వేచి ఉన్నారు. ప్రయాణాల్లో కొందరు కలత చెందుతారు. ఆర్థిక సలహాలకు ఇది అనుకూలమైన సమయం. మీరు స్వీయ అభివృద్ధిలో మరింత బిజీగా ఉంటారు. మీరు మీ కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతారు. ఈరోజు మీరు ఇంట్లో విశ్రాంతి తీసుకోవడానికి ఇష్టపడతారు మరియు సభ్యులందరూ ఒకరి పట్ల ఒకరు భావోద్వేగంతో ఉంటారు. వారు చెప్పేది ప్రతిదీ నమ్మకండి. వ్యాపారస్తులకు బాకీ ధనాన్ని పొందే అవకాశం ఉంది. చెడు అలవాట్లకు మరియు చెడు వ్యక్తులకు దూరంగా ఉండండి. ఇది మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు ఈరోజు కొద్దిగా నిరాశ చెందుతారు. మీ పని విధానాల్లో స్థిరత్వాన్ని తీసుకురావాలి. మీరు ఎవరికీ డబ్బు ఇవ్వకండి. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి మూడు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి కాషాయం రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.